హలో, మంచితనం ముసుగులో ఉండి చెడు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది చూసేవారికి ప్రతి ఒక్కరికి కూడా మంచిగా అనిపించాలని మంచి ముసుగులోనే చేస్తుంటారు. కానీ అది ఏదో ఒక రోజు ఆ మంచితనం ముసుగులోంచి చెడుతనము బయటకు వస్తుంది. అలా ఈరోజు మీరు మొన్నటి వరకు జీలకర్ర రాయల మురళి గారు మంచివారు, ఇలా అందరికీ సహాయం చేస్తున్నాడు, చనిపోయిన వాళ్ళందరినీ ఇంటి దగ్గరికి వెళ్ళి పంపిస్తున్నాడని చాలా చాలా పొగుడుతూ ఉన్నారు. నేను కువైట్కి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. ఒక షాపులకు కానీ ఒక ఫంక్షన్స్కి కానీ ఆ అన్న చేతుల మీదనే చేస్తున్నారు మొన్నటి వరకు. మరి మంచోడు మంచోడు అని అన్నారు. మరి ఈరోజు ఒక అక్క చనిపోగానే ఆ అక్క ఒంటి మీద ఉండే నగలు తీసుకున్నాడని ఇలా చెప్తున్నారు. అదేనండి చెప్తున్నాను నేను, ఎవరికైనా కానీ మంచితనంలోనే చెడు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ మంచి ముసుగులోనే చెడు చేస్తున్నారు. ఇప్పుడు చెడు చెడుగాను మంచి మంచిగాను ఎవరు అలా చేయడం లేదు. ఎందుకంటే ఆ మంచితనంలోనే నమ్ముతారు మనుషులు, ఆ మంచితనాన్ని మాయగలుపుతారు. ఆ మంచిలోనే లాస్ట్కు చెడు ఉంటుంది. అందుకని ఎవరైనా కానీ ఎక్కువ మన మీద మంచితనం చూపించే వాళ్ళను నమ్మకండి, ఎవరైనా సరే, ఏ పరిస్థితులైనా సరే. ఆ మంచితనంలోనే నమ్మక ద్రోహం అనేది చేస్తారు, చెడు అనేది చేస్తారు. ఎంత మనల్ని నమ్మిస్తారో అంత చెడు చేస్తారు. ఇప్పుడు అలాగనే ఉంది, అలాగనే ఎక్కడ కూడా జరుగుతుంది. అలా ఆ అక్క చనిపోతానే తన ఒంటి మీద ఉండే నగలు కూడా తీశారని చెప్తున్నారు. పాపం తన బిడ్డలు చాలా దీనస్థితిలో బాధపడుతున్నారు. అన్నయ్యలు కూడా అక్కయ్యలు కూడా మీరు కూడా చాలా చాలా సపోర్టింగ్గా మాట్లాడుతున్నారు. మీరు కూడా చాలా ఇలాగనే ఏ తప్పు జరిగినా కూడా అందరూ స్పందించాలి. ఏ ఆడబిడ్డకు కానీ అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ ఇలా స్పందిస్తేనే ఇంకొకరు కూడా ఇలా చేయకోకుండా వాళ్ళకు కూడా భయం పుడుతుంది. నేను చెప్పేది ఏమిటంటే, ఇక్కడికి ఎంతో కష్టపడి ఎన్నో అగసాట్లు పడి ఒక ఆడది ఇంత దూరం కువైట్కి వచ్చి ఇక్కడ బ్రతుకుతుందంటే తన బిడ్డల కోసం, తన కుటుంబం కోసం ఇంత దూరం వచ్చి కష్టపడుతుంది అనేది ఒక్కటి తెలుసుకోండి అన్నయ్యలు ఎవరైనా కానీ, తమ్ముళ్ళు కానీ అన్నయ్యలు కానీ. అంతేకాని ఇక్కడ కువైట్కి వచ్చారు, ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, ఇక్కడ తప్పుడుగా బతుకుతున్నారని ప్రతి ఒక్కరు కూడా ప్రచారాలు ఆడాలను కూడా చాలా చాలా వీడియోస్లు కూడా తిడుతున్నారు. కానీ ఎవరో కొంతమంది ఉంటారు, అందరూ అలాగ ఉంటారని నేను చెప్పడం లేదు. అయినా కూడా మన తెలుగు వాళ్ళంటే ఎక్కడున్నా కూడా అభిమానమే ఉంటుంది. ఆడబిడ్డలను చెల్లెళ్ళగా అక్కగానే చూస్తారు అభిమానంగా.
అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఎవరన్నా కానీ. పరాయి సొమ్ము పరుల పాలు, పరాయి సొమ్ము పాముతో సమానం. అది ఎప్పుడైనా కానీ కాటు వేస్తుంది, వేయకుండా వదలదు. అప్పటికి మాత్రమే అది ఉపయోగపడుతుంది ఎవరికైనా సరే. కానీ జరగబోయే కాలానికి అది మనకు జరిగినప్పుడు అప్పుడు తెలుస్తుంది మనం ఎంత పెద్ద తప్పు చేస్తామో. అందుకని చెప్తున్నాను నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను. కష్టపడి మనం డబ్బు సంపాదించుకొని సంతోషంగా ఉండగలుగుతాం. ఒకరి సొమ్ము ఆశించుకొని, ఒకరి సొమ్ము తినాలని, ఒకరిని నాశనం చేసి మనం బ్రతకాలనుకునే వల్ల మనం ఎప్పటికీ బాగుపడము. అది మంచి మంచి ఉంటుంది ఎప్పటికైనా, చెడు చెడే ఉంటుంది. కానీ అప్పటికే చెడు మంచిగా కనిపిస్తుంది, కానీ అది మంచి కాదు. చెడు అవుతుంది కానీ లాస్ట్కు మంచి కాదు. మంచిగా బ్రతికే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచిగానే దేవుడు ఎక్కడ పోయినా కూడా వారి వారి కుటుంబాలకు కూడా సహాయపడతాడు ఎప్పుడైనా. మనం ఒకరికి పాపం చేయకోకుంటే మనకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు కూడా ఎవరు ద్రోహం చేయరు. మనం ద్రోహం చేసి బ్రతికితే మన కుటుంబాలతో కూడా మనము ఒక శాపం మాదిరి విడిచిపెట్టదు. అది గుర్తు పెట్టుకోండి ఎవరైనా సరే. ఎవరి జీవితాలు నాశనం చేసిన వారికైనా చెప్తున్నాను, ఎవరికి ద్రోహాలు చేసిన వారికైనా చెప్తున్నాను నేను. నాకు ఇలా చెప్పాలనిపిస్తుంది ఈరోజు, అలా చెప్తున్నాను. ఒకరి సొమ్ము ఆశపడకూడదు. మన కష్టపడి మనం సంపాదించుకొని, మన కష్టం సంపాదించుకున్న తర్వాత మన ఈ 4 వేలు మన నోట్లోకి వెళ్తేనే మనకు సంతోషంగా ఉంటుంది. అంతే తప్ప వేరే వారిని బాధ పెట్టి, వాళ్ళని కష్టపెట్టి, వాళ్ళను బెదిరించి, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి, వాళ్ళు డబ్బులు ఇచ్చినా కూడా ఎగరగొట్టి అలా చేసిన వాళ్ళు ఎప్పుడూ మంచి వాళ్ళు కాదు. ఆ దేవుడు అన్నీ చూస్తుంటాడు పైన. ఏదో ఒక రోజు వాళ్ళకు కూడా అలాగే జరుగుతుంది, అప్పుడు తెలుస్తుంది ఏదైనా. అందుకనే చెప్తున్నాను, ఎవరైనా మనకు ఉన్న కాడికే మంచిగానే బ్రతుకుదాం. ఎవరమైనా చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తనలు వద్దు. ఎందుకంటే ఈరోజు మనది, రేపు మనది కాదు. ఈరోజు ఉండే వాళ్ళము రేపు మనము ఉంటామో లేదో, పోతామో తెలియదు. అది మంచితనం ఉంటే మనం చనిపోయినా కూడా ఆ అక్క ఇలా మంచిగా ఉన్నది, ఆ అన్నయ్య ఇలా మంచిగా ఉన్నాడు, ఆ తమ్ముడు ఇలా మంచిగా ఉన్నాడని ఆ మంచి పేరు ఒకటి చాలు, మన వెంట ఏది రాదు. అది ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి ఎవరిపైనా. నేనైతే అదే నమ్ముతాను. ఒకరికి మనం చెడు చేయకోకుంటే దేవుడు కూడా మనకు చెడు జరిగేలాగా చూడడు. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరికీ కూడా చెప్తున్నాను, మన కష్టం ఏదో మనం చేసుకుని మనం 10 రూపాయలు డబ్బు సంపాదించుకుంటేనే మన డబ్బు మనకు అవుతుంది. పరాయి వాళ్ళను బాధ పెట్టి, వాళ్ళని హింసించి, వాళ్ళ డబ్బు లాక్కొని, వాళ్ళని మోసాలు చేసి, వాళ్ళని దగా చేసి, వాళ్ళని కుట్రలు చేసి, అది బ్రతుకు బ్రతికే బ్రతుకు కాదు అది. లాస్ట్కు కుక్క చావు చస్తాం ఎవరమైనా. కుక్క గుడక విశ్వాసంగా ఒక ఇంటికాడ మనం సాక్కుంటే మనం వేసే అంత పిడిస అన్నానికి అది మన దాని విశ్వాసాన్ని చూపించి మన పిల్లలను, మన కుటుంబాన్ని కూడా ఎవరన్నా వస్తే వాళ్ళ మీదికి బోవు అని ఎగరమారుతుంది. కుక్కకుండే విశ్వాసం కూడా మనకు మనుషులకు అయితే లేదు. మనం కుక్కతో కూడా పోల్చుకోకూడదు మన జీవితాలు, నాకు తెలిసినంత వరకు అయితే. నేను దయచేసి ఎవరిని కోపంగా అనట్లేదు, మన జీవితాల్లో జరగబోయే చెప్తున్నాను నేను. మనము మంచిగా ఉంటే మన కుటుంబాలు కూడా దేవుడు కాపాడుతాడు.